హాయ్ గైస్, నేను ఇప్పుడు మీకు చూపించబోయే వీడియో వచ్చి అన్నవరం వెళ్తున్నాము. అదైతే ఇప్పుడు వీడియోలో చూపించబోతున్నాను. మేమున్న ప్లేస్ నుంచి, మా హోమ్ టౌన్ నుంచి అన్నవరం ఎంత దూరం అంటే ఒక 130 కిలోమీటర్లు అనేది ఉంటుంది. చూడొచ్చు, మేమైతే బయలుదేరిపోయాము. ఫుల్ వర్షం అయితే పడుతుంది, కానీ మేము వర్షంలోనే చాలా ఈజీగా అయితే మేము వెళ్ళిపోయాం. ఏంటంటే మేము ట్రావెల్ చేస్తున్న ప్లేస్లో అయితే వర్షం పడేది కాదు. చూస్తూ చూస్తుండగానే ట్రావెల్ చేస్తూ చేస్తూ మేము రాజమండ్రి ఆర్థర్ కాటన్ బ్యారేజ్కి అయితే రీచ్ అయిపోయాం. గోదావరి చూసారా ఎంత ఫుల్గా ఉందో. ఇక్కడ ఆపి మేము వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకున్నాము. గోదావరి చాలా ఫుల్గా ఉంది. చూసారా, ఎర్ర వాటర్, రెడ్ కలర్ వాటర్ అంటే పైనుంచి వర్షం పడినప్పుడు వస్తుంది చూడండి ఆ వాటర్. ఇదంతా వచ్చి కూడా ఆర్థర్ కాటన్ బ్యారేజ్. చూసారా ఎంత గ్రీనిష్గా ఉందో. గోదావరి జిల్లాలంటే గోదావరి జిల్లాలే మరి. నెక్స్ట్ అక్కడి నుంచి రాజమండ్రి దాటుకుని హైవే అయితే మేము ఎక్కేసాము. హైవే మీద జర్నీ చేస్తున్నాం ఇప్పుడు. రాజమండ్రి దాటి రాజానగరం దగ్గరలో అయితే మేము టిఫిన్ కోసం ఆగాము. ఇక్కడైతే మేము టిఫిన్ చేసి మళ్ళీ అన్నవరం అయితే బయలుదేరి వెళ్తున్నాము. ఒక 3 అవర్స్ జర్నీ తర్వాత, 2.5-3 అవర్స్ జర్నీ తర్వాత మేము అన్నవరం అయితే రీచ్ అయ్యాము. ఇదిగా చూస్తున్నారు కదా, ఇదే ఎంట్రన్స్ ఆర్చ్ అండి. చూసారా ఎంత పెద్దది ఉందో. టెంపుల్ దగ్గరికి అయితే మేము బయలుదేరి వెళ్తున్నాము. పైన కొండ అనేది ఎక్కుతున్నాం మేము, హైట్లో ఉంటుంది అన్నవరం టెంపుల్ అనేది. చూసారా ఎలా ఉందో, అటు ఇటు గ్రీనరీ చెట్లతో నిండిపోయి ఎంత బాగుందో చూసారా. వాటర్ వర్షం పడింది ఫుల్గా, తడిసిపోయింది మొత్తం. చూసారు కదా ఆకాశం అనేది చూసారా ఎంత బాగుందో. ఫుల్గా మబ్బు వేసేసి మబ్బులతో నిండిపోయి అయితే ఉంది ఆకాశం. నాకు గొంతు కొంచెం ప్రాబ్లంగా ఉంది, అందుకే కొంచెం వాయిస్ అనేది తేడాగా వస్తుంది ఏమనుకోవద్దు. అట్లా ట్రావెల్ చేస్తూ చేస్తూ మేము టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయ్యాము. ఇదంతా కూడా ఆలయ ప్రాంగణంలోకి వస్తుంది. మేమైతే బైక్ మీద వచ్చాము, 130 కిలోమీటర్స్.
ఇది వచ్చి బైక్ పార్కింగ్ అండి. బైక్ ఇక్కడ పెట్టేసి మేము ఆ కాళ్ళు అవి కడుక్కొని మేము లోపలికైతే టెంపుల్ లోపలికైతే వెళ్తున్నాం. మేము ఇంతకుముందు వచ్చినప్పుడు నాకు తెలిసి టెంపుల్ ఎంట్రన్స్ ఇది కాదనుకుంటున్నాను నేను. టెంపుల్ ఎంట్రన్స్ అనేది మార్చారేమో అనుకుంటున్నా. ఇలా లోపలికి టెంపుల్లోకి వెళ్ళినట్టయితే నాకైతే గుర్తులేదు, అందుకే చెప్తున్నాను. చూసారుగా లోపల ఎలా ఉందో. వర్షం కంటిన్యూ పడుతూనే ఉందండి, వర్షం పడుతూనే ఉంది, తగ్గుతూ ఉంది, మళ్ళీ పడుతూనే ఉంది. మేమైతే స్పెషల్ దర్శనం టికెట్ తీసుకుని వెళ్ళాము. రెండుసార్లు దర్శనం చేసుకున్నాము. ఒకటి ఏంటంటే ఒకటి ఫ్రీ దర్శనం చేసుకున్నాము. అలాగే 200 రూపాయల టికెట్ ఏదో ఉంటుందండి, ఇదిగోండి 200 రూపాయల టికెట్ ఉంటుంది. అక్కడ టికెట్ తీసుకుని మేము ప్రత్యేక దర్శనం అలాగే ఫ్రీ దర్శనం రెండుసార్లు దర్శనం చేసుకున్నాము. ఇది ఇక్కడ రౌండ్గా కనపడడం చూడండి, ఇదేంటంటే సన్డైల్ అనేది ఉంటుంది ఇక్కడ. సన్డైల్ అంటే సూర్యుడి నీడను బట్టి టైం అనేది కనుగొనేది. అది కూడా మీకు చూపించడానికి ప్రయత్నిస్తాను ఈ వీడియోలో. ఇది వచ్చి గోశాల. ఫస్ట్ మనం టెంపుల్లోకి అయితే వెళ్ళి దర్శనం చేసుకుని బయటకు అయితే వచ్చేసామండి. లోపలికి మొబైల్స్ అనేవి ఎలో ఉండవు కాబట్టి అదేమి నేను వీడియో తీయలేకపోయాను. నెక్స్ట్ అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత వీడియో అండి ఇది. ఇదే సన్డైల్. ఆ సన్డైల్ అనేది నేను మీకు చూపించబోయాను, కానీ ఏంటంటే వర్షం పడడం వల్ల అసలు ఎండ అనేదే కాయలేదు. నెక్స్ట్ అవన్నీ చూసిన తర్వాత మేము భోజనం చేయడానికి ఇక్కడ అన్నప్రసాదం స్వీకరించడానికి ఇక్కడ భోజనం హాల్కి అయితే వచ్చామండి. ఇక్కడ కాసేపు వెయిటింగ్లో అయితే నిలబెట్టాడు. తర్వాత ఒక 5 minutes తర్వాత మమ్మల్ని లోపలికి అయితే అలో చేశారు. మేము ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాము. అలాగే మనకి ఇక్కడ భోజనం కూడా నేను వీడియో తీశాను. ఫుడ్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ అన్నదానం చేస్తున్నందుకు మనం కానుకలు అవి కూడా చదివించవచ్చు, అంటే డబ్బులు ఇవ్వచ్చు భోజనానికి సహకరించడానికి. కొబ్బరి చట్నీ అండి, కొబ్బరి చట్నీ ఇంకా పప్పు ఒకటి, అలాగే బెండకాయ కర్రీ వేశారండి. బెండకాయ కర్రీ, రైస్, పులిహోర. టేస్ట్ అయితే చాలా బాగుంది, మామూలుగా లేదు టేస్ట్ అయితే.
అలాగే సాంబార్, కొంచెం మజ్జిగ. ఫుడ్డు దేవాలయాల్లో ఫుడ్డు ఎందుకు ఇంత టేస్ట్ అనేది వస్తుంది అంటారు? మీకు ఏమన్నా తెలుసా? తెలిస్తే నాకు చెప్పండి కామెంట్ సెక్షన్లో. మన భోజనం అయితే కంప్లీట్ అయిపోయిందండి. నెక్స్ట్ అక్కడ భోజనం చేసేసి హ్యాండ్ వాష్ అది చేసుకుని మనం రిటర్న్ అయితే బయలుదేరిపోతున్నాము. అంటే కొండ కిందకైతే దిగుతున్నాము. కొండ కింద పంబా నది అని చెప్పి ఒక రిజర్వాయర్ నది అయితే ఉంటుందండి. ఫుల్గా వాటర్ ఉంటుంది. పైగా వర్షాలు పడే టైం ఒకటి కదా, చాలా నిండుగా అయితే వాటర్ ఉంది. ఇక్కడికి నేను ఎన్నిసార్లు అన్నవరం వచ్చానో కానీ ఇక్కడికైతే ఎప్పుడు వెళ్ళలేదు నేను. ఇప్పుడు అక్కడికి వెళ్ళి మీకు ఈ వీడియోలో చూపించబోతున్నా. ఈ ప్రదేశం అనేది చాలా బాగుంటుంది, మీరు ఖచ్చితంగా చూడండి. అలాగే మీలో ఎంతమంది అన్నవరం వెళ్ళారు, అన్నవరంతో మీకున్న అనుబంధం అంటే ఏదన్నా స్పెషల్ థింగ్ ఏదన్నా ఉంటే అది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయడానికి ట్రై చేయండి. మేము వెళ్ళిన దసరా రోజుల్లో కాబట్టి చూసారుగా ఎంతమంది ఉన్నారు భవానీ మాలలు వేసుకుని. ఇదిగోండి, ఇదే ఆ రిజర్వాయరు. చుట్టూ పరిసరాలు అనేవి ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందంటే, పైగా వర్షం పడి ఫుల్ మబ్బులతో ఆకాశం నిండిపోయింది కాబట్టి చాలా బాగా అయితే అనిపించింది. ఏంటంటే ఇక్కడ మనకి వినాయకుని విగ్రహం నిమజ్జనానికి గడ్డితో తయారు చేసిందండి. చాలా బాగుంది. పర్యావరణానికి హాని కలగకుండా గడ్డితో అయితే తయారు చేసి ఉంచారు. నెక్స్ట్ అక్కడి నుంచి అవన్నీ చూసుకుని మనం కాసేపు అక్కడ కూర్చుని మనం రిటర్న్ అయితే బయలుదేరిపోయి వెళ్తున్నామండి. ఇదిగోండి, ఇదే మనకి ఆర్చ్. ఇక్కడ నుంచి ఎండ్ అయిపోతుంది గుడి ప్రాంగణం అనేది. ఇక్కడ నుంచి రోడ్డు ఎక్కి మళ్ళీ హైవే ఎక్కుతాం మనం. ఇక ఇదండి మన వీడియో. మన వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thanks for watching. ఇందాక ఒక ఆర్చ్ కనపడింది కదా, ఇది హైవే ఎక్కడానికి ఎండింగ్ ఆర్చ్ ఇది.